అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసి, పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కరుణామయుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, యుగ యుగములు జీవించుచు ఉన్నవాడా, వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనస్సులను, హృదయాలను మాకు ఇచ్చి అనుకూల సమయాన్ని ఏర్పాటు చేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, చదివిన వాక్యాన్ని, ధ్యానించిన వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని తగు రీతిగా మేము మిమ్మల్ని నడుచుకునే మీ మార్గములను నేర్చుకొని మార్గం ప్రకారంగా మమ్మల్ని మేము సరిచేసుకొని నడుచుకునే భాగ్యము మాకు అనుగ్రహించి తండ్రి, మీ రక్షకుడు, మా రక్షకుడు, నీవు మా పాప విమోచకుడైన నా విశ్వమెస్సయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. షాలేము రాజా రమ్యమైన సియోనులో నన్ను నడిపించుము నీ చిత్తమైన మార్గములో. షాలేము రాజా రమ్యమైన సియోనులో నన్ను నడిపించుము నీ చిత్తమైన మార్గములో. అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి, అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి, ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి, ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది, ఎంతో మధురమైనది నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ.
ఎనలేని నీ ప్రేమ. మొదటి రాజుల గ్రంథము 13వ అధ్యాయము 18వ వచనం నుంచి. ఎలోహిం దూత ఒకరు వచ్చి సెలవు పొంది ఈ విధంగా నాతో ఇలా అన్నారు అని, నీవు నా ఇంటికి వచ్చి అన్నపానములు పుచ్చుకొనవలనని ఆ దూత నాతో చెప్పినదని ఈ ముసలి ప్రవక్త ఆ యూదా దేశపు ప్రవక్తతో అనినప్పుడు, తిరిగి ఈ ప్రవక్త ఇంట ప్రవేశించి అతను భోజనము చేయు దానిని బట్టి చేయుచుండగా అదోనే వారి ఆత్మ వచ్చి ఇలాగ ఉంటుంది, నీవు నా మాట వినలేదు కాబట్టి, నేను చెప్పిన ప్రకారం నువ్వు చేయలేదు కాబట్టి నీ కళేబరము నీ పితరుల కళేబరములతో కలవదు అని మరి అనినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అంతటా ఆ ప్రవక్త, యూదా దేశం నుంచి వచ్చిన ప్రవక్త అన్నం తినిన తర్వాత గంత కట్టినటువంటి గాడిద ఎక్కిపోచుండగా మార్గ మధ్యములో సింహము చీల్చి అలాగనే నుంచుని ఉంటుంది. అటు గాడిదను చంపదు, ఈ శరీరమును తినదు, చంపటం అయితే చంపుతుంది. ఈ విషయాన్ని మిగతా వారు ఈ యొక్క ముసలి ప్రవక్త దగ్గరికి వెళ్ళి తెలియజేసినప్పుడు ఆ ప్రవక్త వెళ్ళిన దగ్గరకు కూడా అప్పటి వరకు కూడా సింహము గాడిద ఆ శవము అలానే ఉండటం బట్టి ఆ శవమును తీసుకొని ఆ ప్రవక్త సమాధి చేశాను. సమాధి చేసినప్పుడు తన కుమారులతో అంటున్నాడు, నేను చనిపోయినప్పుడు కూడా ఇతని సమాధిలోనే నన్ను కూడా పెట్టండి అని తెలియజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాక ఈ యొక్క బలిపీఠములు, బెతేలులో ఉన్న బలిపీఠం గురించి, షోమ్రోన్లో ఉన్నటువంటి బలిపీఠం గురించి, ఉన్నత స్థలములో ఉన్నటువంటి ఈ బలిపీఠములో గురించి ఈ యాజకుడు, ఈ యూదా దేశపు ప్రవక్త చెప్పినటువంటి మాటలు నెరవేరునని తన కుమారులతో తెలియజెప్పారు. అంతటా యెరోబాము ఈ అన్ని విషయాలు చూసి కూడా అతని ఎలోహిము యొక్క మార్గంలో నిలవకుండా విరోధంగానే మరి జరిగిస్తూ ఉన్నాడు. ఆ మందిరములలో సామాన్యులను తనకు నచ్చినటువంటి వారిని యాజకులుగా నియమించుచు యెరోబాము సంతతి భూమి మీద లేకుండా గల కారణము ఆ యెరోబాము అయినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. ఆమేన్.